నెల్లూరులో పరంపరామిక సమేత మల్లికార్జున యొక్క తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది ఈ ప్రతి సంవత్సరం యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ రోజుల్లో జరిగే యొక్క ఈ పండుగ ఈ తెప్పోత్సవాన్ని ఎంతో వైభవంగా ఈరోజు అధికారులు యాక్చువల్గా అంటే ఎన్నో డిపార్ట్మెంట్ కావచ్చు మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు దాదాపు లక్ష పైగా లక్ష పైగా భక్తులు వస్తారు అనేది డిస్టిమేషన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విదేశాఖ నేను మంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులోకి వస్తే ఆ రోజు అజీష్ గారు మీరు ఇక్కడ చూడగానే చాలా భయంకరంగా ఉండేది ఇంత మట్టి మట్టిన ఆ రోజు ఇమీడియట్గా దీని ఒక ఘాటు కట్టమని ఆదేశించడం వెంటనే చక్కటి గాజు కట్టే ఘాటు కట్టారు మేము వచ్చి ముందు వెరిఫై చేశాను చేస్తే అవతల పక్క కూడా ఇలాగే ఘాటు కట్టి ఇంకా బాగుంటుంది భక్తులు ఇలాగే ఆ పక్క కూడా కూర్చోగలరని చెప్పడం దాని మీద అధికారులను ఆదేశించాను వెంటనే దాన్ని కూడా టేకప్ చేసి ఇమీడియట్గా దాన్ని కూడా చేస్తాను మరొకసారి ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు సకల ఐశ్వర్యాలతో సకల ఆరోగ్య ఆరోగ్యాలతోనూ ఉండాలని ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని ఈ ఆర్థిక యొక్క అభివృద్ధి పెరగాలని శుభమస్తు షాపింగ్ మాల్ లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ రెండు కార్లు ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో లో ప్రతి రోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్ రెండు పండగలకు రెండు నిస్సాన్ మాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం మేమింతే తగ్గించే అముతాం వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు సారీ మూడు రూపాయలు ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట రెండు డబల్ కార్డ్ బెడ్ షీట్స్ నాలుగు రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రెండు గర్ల్స్ క్వాడ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్ బిఆర్ సెంటర్ నెల్లూరు